ఫ్యామిలీలో ఒక్కరు పొలిటీషియన్గా ఉన్నా డబ్బు గురించి వెనకా ముందూ ఆలోచించరు కొందరు. అలాంటిది నాన్న ముఖ్యమంత్రి అయితే డబ్బుకు కొదవే ఉండదు, అవునా? పైగా సినీ ఇండస్ట్రీలో తిరుగులేని ఫ్యామిలీ. అందులోనా స్వయంగా ఎమ్మెల్యే అయితే? డబ్బుల గురించి ఎవరైనా ఆలోచిస్తారా? కానీ ఈయన మాత్రం 15 లక్షల కోసం పెద్ద గొడవే చేశారు. ఎలాగైనా ఆ 15 లక్షలు ఇవ్వాల్సిందేనని గొడవపడ్డారు. డబ్బు వాల్యూ తెలిసిన వాళ్ళు 15 లక్షలు కాదు, 15 పైసలైనా వాళ్ళ కష్టార్జితమైతే వదలరు. ఈ కోవకు చెందినవారే నందమూరి హరికృష్ణ. వందల కోట్ల రూపాయల ఆస్తికి వారసుడు అయినా కేవలం 15 లక్షల రూపాయల కోసం ఏకంగా ఫిల్మ్ ఛాంబర్ దగ్గర కూర్చొని ధర్నా చేశారు ఆయన. అసలు ఈ 15 లక్షల రూపాయల వెనుకున్న కథేంటి? సినీ నిర్మాతను డబ్బుల కోసం హరికృష్ణ వేధించారా? కన్న కొడుకు కళ్యాణ్రామ్కు హరికృష్ణ మధ్య చిచ్చు రేపిన డైరెక్టర్ ఎవరు? సౌందర్యకు ముందుగానే భవిష్యత్తు తెలుసా? అందుకే అలా చేసిందా? Watch the story. Telugu ఇండస్ట్రీలో సీనియర్ ఎన్టీఆర్ని మాత్రమే అందరూ పెద్దాయన అని పిలిచేవారు అప్పట్లో. సినీ ప్రముఖుల నుంచి రాజకీయ ఉద్దండులు సైతం ఆయనను పెద్దాయన అంటూ సంబోధించేవారు. కానీ ఒకే ఒక వ్యక్తి హరికృష్ణగారిని పెద్దాయన అని పిలిచేవారు. ఆయనెవరో కాదు, హరికృష్ణగారి వీరాభిమాని ఆర్కే భగవాన్. నెల్లూరు వాసి అయిన ఆర్కే భగవానుకు హరికృష్ణ అంటే ప్రాణాలు ఇచ్చేంత పిచ్చి. నిద్రలో లేపి అడిగినా హరికృష్ణగారి ప్రతి విషయం చాలా డీటెయిల్డ్గా చెప్పేవాడు ఆర్కే భగవాన్. తన అభిమాన హీరోతో ఓ సినిమా తీయాలని అనుకున్నాడు ఆర్కే భగవాన్. ఇక 2002లో వైవీఎస్ చౌదరి డైరెక్షన్లో వచ్చిన లాహిరి లాహిరి లాహిరిలో మూవీ సూపర్ డూపర్ హిట్టయింది. ఈ సినిమాలో హరికృష్ణ యాక్ట్ చేయటం వెనుక పెద్ద కథే నడిచింది. యాక్చువల్గా అప్పుడు హరికృష్ణ సినిమాలకు దూరంగా ఉంటున్నారు. హరికృష్ణ కొడుకు కళ్యాణ్ రామ్ అప్పుడు కోయంబత్తూర్లో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి వచ్చాడు. ప్రొడ్యూసర్ వైవీఎస్ చౌదరి, కళ్యాణ్ రామ్ మంచి ఫ్రెండ్స్. ఈ రోజు ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటుండగా నా దగ్గర ఒక కథ ఉంది వింటావా అని కళ్యాణ్ రామ్ని అడిగారు వైవీఎస్. నువ్వు కథ చెబుతా అంటే ఎందుకు వినను, చెప్పు అంటే లాహిరి లాహిరి లాహిరిలో మూవీ కథ మొత్తం చెప్పి, దీన్ని హరికృష్ణగారి గురించి రాశాను అని చెప్పారు వైవీఎస్. కథ చాలా బాగుంది. నేను నాన్నకు చెబుతా అని కళ్యాణ్ రామ్ హరికృష్ణకు కథ చెప్పారు. సినిమాలకు గ్యాపిచ్చి దూరంగా ఉంటున్న హరికృష్ణ యాక్ట్ చేయనని చెప్పేశారు. పైగా సినిమా కథ విషయంలో కూడా అనుమానాలున్నాయని అన్నారు హరికృష్ణ. మరొక్కసారి సినిమా గురించి కళ్యాణ్ రామ్ హరికృష్ణను అడిగితే సినిమా చెయ్యను. పైగా ఆ సినిమా వైవీఎస్ చౌదరి నిర్మిస్తానని చెబుతున్నారు. నేను అస్సలు సినిమా చెయ్యను అని ఖరాఖండిగా చెప్పేశారు హరికృష్ణ.
సరే, మీకు చౌదరిపై అనుమానం ఉంది కదా? ఈ సినిమాను నేనే నిర్మిస్తా, నేనే ప్రొడ్యూసర్ అవుతా అని కళ్యాణ్రామ్ వాయిస్ రైజ్ చేశారు. ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాడు? చిన్న వయసులో ఇంత పెద్ద డెసిషన్స్ ఏంటి అంటూ హరికృష్ణ కళ్యాణ్రామ్పై కోప్పడ్డారు. దీంతో ఇద్దరూ దాదాపు వారం రోజులు మాట్లాడుకోలేదు. కొడుకు మొండిపట్టు, ఫ్రెండ్ కోసం తాను తీసుకున్న స్టెప్ చూసి హరికృష్ణ ఫైనల్గా సినిమా చేయటానికి ఒప్పుకున్నారు. కానీ ఓ కండిషన్ పెట్టారు. నేను ఈ సినిమా చేయాలంటే ఇండియాలో ఉండకూడదు. నువ్వు ఫారిన్ వెళ్లి హయ్యర్ స్టడీస్ కంప్లీట్ చేయాలి అన్నారు. నువ్వు సినిమాలో యాక్ట్ చేస్తా అంటే నేను ఫారిన్ వెళ్తా అంటూ కళ్యాణ్రామ్ కూడా ఒప్పుకున్నాడు. అలా వైవీఎస్ చౌదరి వల్ల కళ్యాణ్రామ్కి, హరికృష్ణకు గొడవ జరిగింది. కానీ సినిమా సూపర్ హిట్ కావటంతో అటు వైవీఎస్, ఇటు హరికృష్ణ అండ్ కళ్యాణ్రామ్ హ్యాపీగా ఫీలయ్యారు. ఇక లాహిరి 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 మూవీ షూటింగ్ జరుగుతున్నప్పుడే షూటింగ్ స్పాట్కు వెళ్లిన ఆర్కే భగవాన్ హరికృష్ణగారిని కలిశారు. మీతో సినిమా చెయ్యాలి, మీరు కాదనకండి, ఇదిగో అడ్వాన్స్ అంటూ హరికృష్ణగారి చేతులు పట్టుకుని అడిగారు ఆదిత్య భగవాన్. అతని అభిమానాన్ని చూసిన హరికృష్ణ నో చెప్పలేకపోయారు. ఈ సినిమా తర్వాత నీతో సినిమా చేస్తా అని మాటిచ్చారు హరికృష్ణ. అలా ఇచ్చిన మాట ప్రకారం లాహిరి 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 సినిమా విడుదలైన తర్వాత ఆర్కే భగవాన్ నిర్మాతగా, హరికృష్ణగారు హీరోగా సినిమా స్టార్టయింది. చౌదరిగారి కుటుంబం అనే టైటిల్ని ఖరారు చేశారు ఆ సినిమాకి. ఈ సినిమా స్టార్టవటం ఫాస్టుగా అయినప్పటికీ చాలా స్లోగా షూటింగ్ అవుతోంది. గ్యాప్ ఎక్కువ వస్తుండటంతో హరికృష్ణ మరో రెండు సినిమాలకు సైన్ చేశారు. అలా సీతయ్య, టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్ మూవీస్ చాలా ఫాస్టుగా షూటింగ్ అయ్యాయి. ముందు ఒప్పుకున్న చౌదరిగారి కుటుంబం వెనకబడిపోయింది. దీంతో వడ్డీలకు డబ్బు తెచ్చి షూటింగ్ చేయించిన భగవాన్ వడ్డీలు కడుతూ ఆర్థికంగా తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. అటు చేతిలో డబ్బుల్లేక, ఇటు అప్పులు ఇచ్చిన ఫైనాన్షియర్ల బాధ తట్టుకోలేక, మరోవైపు అభిమాన హీరోతో సినిమా చేయలేకపోతున్నానన్న బాధతో విలవిలలాడారు భగవాన్. కరెక్టుగా ఈ టైంలోనే తన స్కూల్ ఫ్రెండైన ప్రొడ్యూసర్ సి. కళ్యాణ్ని కలిశారు భగవాన్. నేను పెద్దాయనతో సినిమా తీద్దామని అనుకున్నా. అప్పు తెచ్చి షూటింగ్ మొదలుపెట్టాను కానీ ఇప్పుడు ముందుకు కదలటం లేదు. అప్పు ఇచ్చినవాళ్ళు తరుముతున్నారు. నా దగ్గర ఇప్పుడు డబ్బు కూడా లేదు. ఏదో ఒకటి చేసి నా సినిమాని గట్టున పడేలా చూడు అంటూ తన బాధను ఫ్రెండైన ప్రొడ్యూసరు సి. కళ్యాణ్కు చెప్పుకున్నారు భగవాన్. సగంలో ఆగిపోయిన మూవీస్ని ఆదుకొని వాటిని పూర్తి చేశారు అనే పేరుంది ప్రొడ్యూసర్ సి. కళ్యాణ్కి. పైగా అలా సగంలో ఆగిపోయిన సినిమాలను పూర్తిచేసి లాభాలు తెచ్చుకోవటంలో దిట్ట కళ్యాణ్. అందుకే చౌదరిగారి కుటుంబం మూవీ వెతుక్కుంటూ సి. కళ్యాణ్ చేతిలోకి వచ్చింది. నువ్వు నా ఫ్రెండువి కాబట్టి ఈ సినిమాకు వచ్చే లాభాలు నాకు వద్దు. మేజర్ షేర్ నువ్వే తీసుకో. కానీ ఒక కండిషన్ అని అన్నారు సి. కళ్యాణ్. సినిమా కంప్లీట్ చేశాను అంటున్నావ్. దానికంటే ఇంకేం కావాలి చెప్పు. ఏ కండిషనైనా నాకు ఓకే అని అన్నారు ఆర్కే భగవాన్.
పెద్దగా ఏం కాదులే, సినిమా షేర్లో 12 పైసల షేర్ నేను తీసుకుంటా అని కండిషన్ పెట్టారు కళ్యాణ్. ఆ మాత్రం లేకపోతే నన్ను నమ్మి సినిమా తీసుకోటానికి ఎవరూ రారు కదా అని చెప్పారు కళ్యాణ్. టెక్నికల్ టీమ్ అండ్ బయ్యర్స్కి భరోసా కల్పించటం కోసమే అదైనా తీసుకుంటున్నాను. అంతేకానీ నీ సినిమా మీద సంపాదించాలని ఆశ కాదు అన్నారు కళ్యాణ్. ఏదో ఒక రకంగా సినిమా పట్టాలెక్కుతుంది కదా అనుకున్నారు భగవాన్. కానీ మధ్యలో మరో మెలిక పెట్టారు కళ్యాణ్. చౌదరిగారి కుటుంబం ఎందుకో కలిసిరావటం లేదు. ఆ సినిమాని పక్కన పెట్టేద్దాం. ఎలాగూ హరికృష్ణగారి డేట్స్ ఉన్నాయి కాబట్టి కొత్త సినిమా స్టార్ట్ చేద్దాం అన్నారు ప్రొడ్యూసర్ సి. కళ్యాణ్. ఆర్కే భగవాన్కి నో చెప్పటానికి ఆస్కారం లేకపోవటంతో ఎస్ చెప్పారు. అలా స్వామి మూవీని స్టార్ట్ చేశారు. ఈ సినిమాలో హరికృష్ణకు జోడీగా సౌందర్యగారిని ఫిక్స్ చేశారు. కథ ఆమెకు చెప్పటం, ఆమె ఓకే కూడా చెప్పటం చకచకా జరగటంతో 2 లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి సౌందర్యగారి కాల్షీట్లు మాత్రం ఖాళీగా లేవు. అప్పటికీ బిజీ బిజీగా ఉన్న సౌందర్యగారి కాల్షీట్స్ గురించి సి. కళ్యాణ్ ఫోన్ చేసి అడిగారు. కానీ తాను షూటింగుకు ఎప్పుడు వస్తుందో క్లియర్గా చెప్పటం లేదు సౌందర్య. సౌందర్యకి సి. కళ్యాణ్కి మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉన్న చనువుతో సౌందర్య ఇంటికి వెళ్లారు కళ్యాణ్. బెంగుళూరులోని సౌందర్య ఇంట్లో భోజనం చేసిన తర్వాత ఇద్దరూ కూర్చొని మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. సారీ అన్నయ్యా, నా డేట్సు అస్సలు ఖాళీ లేవు అంటూ అప్పుడు చెప్పలేక చెప్పలేక చెప్పారు సౌందర్య. దీంతో సి. కళ్యాణ్ గారికి కోపం వచ్చేసింది. ఏంటమ్మా అడ్వాన్స్ ఇచ్చేసి ఇన్ని రోజులు వెనక తిప్పుకొని ఇప్పుడు ఇలా చెబుతున్నారు. నేను అలుసైపోయానా అంటూ ఫైరయ్యారు ప్రొడ్యూసర్ కళ్యాణ్. లేదన్నయ్యా, నేను మాక్సిమం ట్రై చేశాను. జరగవు అనుకున్న సినిమాలు ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ కావటంతో డేట్స్ సర్దుబాటు చేయటం కుదరటం లేదు. సారీ అన్నయ్యా అని సౌందర్యగారు చాలా కూల్గా చెప్పే ప్రయత్నం చేశారు. నువ్వు ఓకే అంటే నా ఫ్రెండ్ మీనాతో మాట్లాడి తన డేట్స్ సర్దుబాటు చేస్తాను అంటూ ఐడియా కూడా ఇచ్చారు సౌందర్య. కానీ కళ్యాణ్ గారు మాత్రం సైలెంట్గా ఏం మాట్లాడకుండా ఉండిపోయారు. దీంతో సౌందర్యగారే అంత రాత్రి అయినా సరే మీనాకి ఫోన్ చేసి తానే మూవీ లైన్ కూడా చెప్పి డేట్స్ అడిగారు. మీనా కూడా ఓకే చెప్పటంతో అలా స్వామి సినిమాలో తన ప్లేసులో తన ఫ్రెండైన మీనాని పెట్టించారు సౌందర్య. స్వామి మూవీ స్టార్టైన కొన్ని రోజులకే హెలికాప్టర్ ప్రమాదంలో సౌందర్య కన్నుమూశారు. మేబీ సౌందర్యకి భవిష్యత్తు గురించి అర్థమై ఉందేమో, తన వల్ల సినిమా ఆగకూడదని అనుకున్నారేమో, అందుకే తన ప్లేసులో మీనాగారిని పెట్టించారు. ఇక సౌందర్య చనిపోవటంతో ఇచ్చిన 2 లక్షల రూపాయలు అడ్వాన్స్ని తీసుకోవాలని సౌందర్యమ్మ సి. కళ్యాణ్ గారిని ఎన్నోసార్లు అడిగారు. కానీ అంత మంచి అమ్మాయి చనిపోయాక ఆ డబ్బును వెనక్కి తీసుకోవాలని అనిపించలేదని ఓ సందర్భంలో చెప్పుకొచ్చారు సి. కళ్యాణ్. ఇక సౌందర్య గురించి పక్కన పెడితే స్వామి మూవీ షూటింగ్ స్టార్టయింది. ఈ సినిమాలో యాక్ట్ చేయటం కోసం ముమైత్ ఖాన్ని తీసుకొచ్చారు కళ్యాణ్. దీంతో అందరూ ముమైత్ ఖాన్ ఏంటి ఈ సినిమాలో అంటూ పెదవి విరిచారు.
ఎక్కువ ఖర్చు పెట్టలేని కారణంగా ఆమెను తీసుకొచ్చినట్టు అందరికీ చెప్పారు కళ్యాణ్. కానీ ఫస్ట్ టేక్లోనే షాట్ ఓకే అయ్యేలా యాక్ట్ చేయటంతో ముమైత్ ఖాన్ సెలక్షన్ తప్పు కాదని సెట్లోని అందరూ చప్పట్లు కొట్టారు. ఇక సినిమా రెగ్యులర్ కష్టాలన్నీ దాటుకుని షూటింగ్ కంప్లీట్ చేసుకున్న స్వామి మూవీ అనుకున్న దానికంటే బడ్జెట్ ఎక్కువే అయింది. పైగా సీతయ్య మూవీ యావరేజ్గా ఆడటం, టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్ మూవీ ఫ్లాపవటంతో స్వామి సినిమాపై బయ్యర్లు అంతగా ఆసక్తి చూపలేదు. ఈ సినిమా రిలీజ్ కాకపోతే తన సినీ కెరీర్కే పెద్ద మచ్చలా ఉండిపోతుందని అనుకున్న ప్రొడ్యూసర్ సి. కళ్యాణ్ కోటిన్నర రూపాయలకు తన భూమిని అమ్మి మరీ స్వామి సినిమా రిలీజ్ కోసం ఏర్పాట్లు చేశారు కళ్యాణ్. మొత్తానికి సినిమాని కష్టపడి రిలీజ్ చేసినా సినిమా డిజాస్టర్ అవటంతో లాభాల మాట దేవుడెరుగు. పెట్టిన పెట్టుబడి కూడా రాకుండా పోయింది. దీంతో ఆర్కే భగవాన్, సి. కళ్యాణ్ బాధ అంతా ఇంతా కాదు. సినిమా ఫ్లాపైందని ప్రొడ్యూసర్లు తలపట్టుకుంటే మరో కొత్త వివాదానికి తెరలేపారు హరికృష్ణగారు. స్వామి సినిమాకు గాను హరికృష్ణగారికి 50 లక్షల రూపాయల రెమ్యునరేషన్ మాట్లాడుకున్నారు. కానీ హరికృష్ణ మాత్రం తాను సినిమా ఒప్పుకున్నది 50 లక్షలకు కాదు 65 లక్షలకు అని గొడవకు దిగారు. ఒప్పందం ప్రకారం 65 లక్షలు ఇవ్వాలని సినిమా రిలీజ్కు ముందే హరికృష్ణ డిమాండ్ చేశారు. సినిమా హిట్టయితే మొత్తం రెమ్యునరేషన్ ఇస్తామని చెప్పారు ఆర్కే భగవాన్. కానీ సినిమా ఫ్లాపైంది. అయినా సరే తనకు రావాల్సిన 15 లక్షలు ఇవ్వాల్సిందేనని పట్టుబట్టారు. ప్రొడ్యూసర్ సి. కళ్యాణ్ నాకు 15 లక్షలు బాకీ ఉన్నారు. అవి ఇప్పించండి అంటూ పంచాయితీ పెట్టించారు హరికృష్ణ. ఇది కాస్తా హాట్ టాపిక్ అయింది telugu ఇండస్ట్రీలో. రియల్ ఎస్టేట్లో శ్రీ కళ్యాణ్ బాగానే సంపాదించారు. అస్సలు వదలకండి అంటూ హరికృష్ణను మరికొంతమంది ఇండస్ట్రీలోని వారే రెచ్చగొట్టారు. ఈ విషయాలన్నీ తెలుసుకున్న సి. కళ్యాణ్ చాలా ఘాటుగానే రియాక్టయ్యారు. అసలు ఈ మూవీకి నేను ప్రొడ్యూసర్నే కాదు. నేను కేవలం 12 పైసలు తీసుకోవాలని అనుకున్నా. దీనికి నిర్మాత ఆర్కే భగవాన్. అడిగితే ఆయననడగండి. నన్నడగటానికి ఎవరికీ రైట్ లేదు అని సి. కళ్యాణ్ చెప్పేసరికి హరికృష్ణకు కోపం మరింత పెరిగింది. దీంతో చొక్కా తీసేసి ఫిల్మ్ ఛాంబర్ ముందు అర్ధనగ్నంగా ధర్నాకు దిగారు హరికృష్ణ. దీంతో ఆర్కే భగవాన్ హరికృష్ణ దగ్గరకు వెళ్ళి నాకు హెల్ప్ చేయటానికి కళ్యాణ్ వచ్చారు. సినిమా ఫ్లాపవటంతో ఇద్దరం ఇబ్బందులు పడుతున్నాం. మీకు మిగిలిన డబ్బులు నేనిస్తాను. కానీ నాక్కొంచెం టైమివ్వండి అని అడిగారు. ఫిల్మ్ ఛాంబర్లోని పంచాయితీ పెద్దల సమక్షంలో ఇదే చెప్పటంతో హరికృష్ణ కొంత శాంతించారు. అయితే ఇంత నష్టపోయి కష్టాల్లో ఉన్నప్పటికీ 15 లక్షలు పెద్దాయనకు ఇస్తాను, పెద్దాయనా అంటూనే సంబోధించారు ఆర్కే భగవాన్. దీంతో అక్కడున్నవారంతా హరికృష్ణ ఆ డబ్బులు వద్దని అంటారేమో అనుకున్నారు. కానీ హరికృష్ణగారు మాత్రం ఆర్కే భగవాన్ నుంచి చెక్కులు తీసుకోవటంతో అందరూ అవాక్కయ్యారు. అసలు హరికృష్ణ అలా ఎందుకు చేశారో ఎవరికీ అర్థం కాలేదు. కోట్ల ఆస్తి ఉండి కూడా కేవలం 15 లక్షల రూపాయలను ఎందుకు అంత ప్రెస్టీజియస్గా తీసుకున్నారో ఇప్పటికీ ఎవరికీ తెలియదు.